సార్ ఓకే సార్, మరి మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి అడుగుతున్నాను.
ఉమ్, ఉమ్,
సరే, నా క్రాప్ మస్తు ఉంది, బాగుంది.
ఉమ్, ఉమ్.
ఈ దాదాపు ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ దాకా ఆగిద్ది అనుకుంటున్నా.
ఆగిద్ది బ్రహ్మాండంగా.
ఆగిద్ది.
ఉమ్,
దీని పక్కన నాకు మూడు ఎకరాలు పెట్టుంది కానిగెత్తే.
ఉమ్, కానిగెట్టు. ఉమ్,
మరి ఇది పడేయకుండా పక్కన వేసుకుంటే ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉంటుందా?
ఉమ్,
బొప్పాయ, కొత్త బొప్పాయ, మీరు దే దీనికి ఏమైనా చెప్పగలుగుతారా?
ఉమ్. ఏంటంటే ఒకటి ఇది చూపించండి ఒకసారి, ఇవన్నీ కాయలే మనకి. రేటు ఈ సంవత్సరం గట్టిగా ఉంది కాబట్టి దగ్గర దగ్గర పదిహేను రూపాయలు తగ్గదు. దగ్గర మనకి పడేయడం వద్దు, ఉంచుకోండి. రేటును బట్టే మీరు చూడండి ఏదైనా సరే. దగ్గర కాని గేటు అంటే తొందరగా వేయకూడదు. ఫస్ట్ సెవెన్ ఎయిట్ సిక్స్కి మనకు ఉండే ప్రాబ్లం ఏంటంటే వైట్ ఫ్లై ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. అంటే పెద్ద దోమలు అవి లేత పంట ఎక్కడ వేస్తున్నావో దాని మీద వాలి వైరస్ ఎక్కువగా వచ్చి, జనరల్గా వైరస్ వచ్చే వైరస్ వేరు, ముదిరి పంటను వేసుకున్నప్పుడు వచ్చే వైరస్ వేరు. సో ఆ వైరస్ మనం తట్టుకోలేము. ఎటువంటి మందు వేసినా కూడా అది ఈ రోజు కాకపోయినా రేపైనా సరే మీకు నష్టాలు వస్తాయి, లక్షల నష్టాలు వస్తాయి. సో దానివల్ల ఏంటంటే